విద్యార్థుల ఆత్మహత్యలు, బలవన్మరణాలకు సీఎం రేవంత్ రెడ్డి కారణమని BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత గురుకుల పాఠశాలలను మూతపడే విధంగా కుట్ర చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. స్థానిక వీటి కాలనీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు దాదాపు 100కు పైగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందన్నారు. నల్గొండ జిల్లాలోని చెర్లపల్లిలో ఉన్న మహిళా డిగ్రీ సాంఘిక సంక్షేమ కళాశాలలో ఎస్సీ విద్యార్థి బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని, గత 3 రోజుల క్రితం ఎన్జీ కళాశాలలో డిగ్రీ చదువుతున్న బీసీ వసతి గృహంలో నివసిస్తున్న హేమశ్రీ అనే విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడడం జరిగిందని చెప్పారు. ఈ ఆత్మహత్యలు ఆపాలంటే తక్షణమే అన్ని గురుకుల వసతి గృహాలలో, ఎస్సీ ఎస్టీ సంక్షేమ హాస్టళ్లలో మానసిక వైద్య నిపుణులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BRSV రాష్ట్ర కార్యదర్శి చెల్లా కోటేష్ యాదవ్, ఇటికాల రాము, విన్నపరెడ్డి సైదిరెడ్డి, కుంటిగొర్ల లింగయ్య, దుబ్బాక రామకృష్ణ, రవీందర్ రెడ్డి, లింగస్వామి, శంకర్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
హామీని కూడా విద్యార్థులకు ఇచ్చి హామీ నెరవేర్చకపోగా ఉల్టా కూడా విద్యార్థులు చావు కారణమైన కాంగ్రెస్ పార్టీ నైతిక బాధ్యత వహించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా విద్యార్థుల లోకాన్ని కూడా మాకు బీఆర్ఎస్ పక్షాన విన్నపం చేస్తున్నాం. ఏ ఒక్క విద్యార్థులు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి, బలమరణాలకు పాటుపడకండి. ఏదైనా ఉంటే సమస్య ఉంటే మాకు చెప్పండి, విద్యార్థి నాయకులు చెప్పండి, లేదంటే మీ తల్లిదండ్రులు చెప్పండి, కళాశాల యజమాని చెప్పండి. కానీ చావు కోరుకోకండి, చనిపోకండి. మానసికంగా ధైర్యంగా ఉండి ఏ సమస్య ఎదురైనా ఎదుర్కోండి తప్ప కానీ చనిపోవడం వల్ల వచ్చే క్షోభ విద్యార్థుల తల్లిదండ్రులకు క్షోభ మిగులుతుంది తప్ప కానీ ఏముండదు. ఇప్పటికైనా రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా అన్ని గురుకుల పాఠశాలలో కూడా మానసిక వైద్యం ఏర్పాటు చేసి విద్యార్థులకు మరి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.